అనే అన్ని రాజకీయ పార్టీలు కూడా ముందుకు వెళ్తుంటాయి. కానీ నేను ఒక్కడనే అనే విషయాన్ని ప్రతి ఒక్క సభలో జగన్ చెప్తూ ఉన్నారు. నేను ఒక్కడనే, మిగతా అన్ని పార్టీలు కూడా వచ్చాయి, sharmila కూడా ఎవరి పాటని చెప్తున్నారు, ఎవరిని ఏ విధంగా విమర్శిస్తున్నారు, కంఠస్థం పట్టి చెప్తూ ఉన్నారు. ఇవన్నీ కామెంట్స్ మనం చూస్తున్నాం. సో congress party విడిగా పోటీ చేస్తున్నా, మీరు కమ్యూనిస్టులతో పాటు పొత్తులో ఉన్నప్పటికీ కూడా సపోర్ట్ చేసేది టీడీపీకే సపోర్ట్ చేస్తున్నారు, చంద్రబాబు ఏది చెప్తే అదే చేస్తున్నారు అనే విషయాన్ని తెర మీద తీసుకొస్తున్నారు. ఏ విధంగా అనుకోవాలి?
డిబేట్ లో పార్టిసిపేట్ చేస్తున్న అందరికీ కూడా ప్యానల్ సభ్యులకు నమస్కారం. అట్లాగే inews వీక్షకులు అందరికీ కూడా శుభోదయం. యాక్చువల్గా అండి, ఈ ఆరోపణ ముందు నుంచి కూడా చేస్తా ఉన్నారు. ఎందుకంటే congress party ఒక బలమైన పార్టీగా తిరుగుతానండి, సపోర్ట్ చేసే అవసరం కాంగ్రెస్ పార్టీకి ఏముంటుందండి? congress party ఒక జాతీయ పార్టీ, ఒక ఈ దేశాన్ని దేశ అనేక సంవత్సరాలు మరి కొన్ని దశాబ్దాలుగా పరిపాలించిన పార్టీ. అట్లాగే రాష్ట్రం విడిపోక ముందు ఈ రాష్ట్ర ఔన్నత్యానికి కానివ్వండి, రాష్ట్ర అభివృద్ధిలో కూడా ఎంతో కీలకమైన భూమిక వహించిన నేషనల్ పార్టీ congress party అండి. congress party ఇప్పుడు ఇవాళ మనం పక్కన ఉన్న పొరుగు రాష్ట్రాల్లో కర్ణాటకలో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి, మరి ఎంతో ఆ ప్రజలతో ప్రజల్లో విశ్వాసాన్ని పొంది అధికారంలోకి వచ్చి మంచి జనరంజకమైన పరిపాలన అందిస్తుందండి congress party. అట్లాగే ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా తన యొక్క ప్రాతినిధ్యాన్ని నిరూపించుకోవాలి, ఆంధ్రప్రదేశ్లో కూడా పట్టు సాధించి అధికారంలోకి రావాలి అని గట్టి ప్రయత్నంతో congress party కృషి చేస్తుంది తప్ప వేరే పార్టీలకు సపోర్ట్ చేసే పరిస్థితి ఎందుకు ఉంటుందండి చెప్పండి? మాకైతే congress party ఆంధ్రప్రదేశ్లో బలపడాలని ఉండదా? మేమైతే దానికి కృషి చేయమా? పార్టీకి పనిచేసే కార్యకర్తలు కానివ్వండి, కంటెస్ట్ చేస్తున్న ఎమ్మెల్యే క్యాండిడేట్స్ కానివ్వండి, ఎంపీ క్యాండిడేట్స్ కానివ్వండి, గెలవాలని ఉండదండి. వేరే పార్టీ మౌత్ పీస్ గా అని ప్రచారం అనేది చాలా అబద్ధం అండి, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మేము ఈ ఎన్నికల్లో
రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారా?
మేము అధికారంలోకి వస్తుందని అత్యాశ వెళ్ళట్లేదండి, నేను చెప్తలేదు ఆ మాట. కానీ ఏంటంటే మేము ఈ ఎన్నికల్లో గట్టి పోటీని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాము. నూట డెబ్బై ఐదు స్థానాలు కూడా పోటీ చేస్తున్నాము.
అవును.
కొన్ని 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 స్థానాల్లో మా మా అలయన్స్ పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలకి ఇచ్చాము. మిగతా అన్నింటిలో కూడా మా క్యాండిడేట్స్ ఉన్నారండి. వాటిల్లో చాలా చోట్ల గట్టి క్యాండిడేట్స్ ఉన్నారు, గెలిచే గెలిచే అవకాశాలు ఉన్న క్యాండిడేట్స్ ఉన్నారండి, గెలిచే అవకాశాలు ఉన్న క్యాండిడేట్స్ ఉన్నారు.
నూట పద్నాలుగు స్థానాల్లో మాత్రం పోటీ చేస్తారు.
మేము కొన్ని గెలవబోతున్నాం కూడా. అంతేగాని మా మేము
గతంలో కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో కూడా కాంగ్రెస్ అన్ని అసెంబ్లీ లోక్సభ నియోజకవర్గాలు పోటీ చేస్తున్నారు. కానీ ఓట్ పర్సంటేజ్ చూస్తున్నాం, ఏపీ ప్రజలకి ఎంతో కొంత congress party పైన.
అప్పటి పరిస్థితి వేరమ్మా, ఆశా గారు, అప్పటి పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరండి.
అవును, పరిస్థితి మారింది.
అప్పట్లో ఏంటంటే పరిస్థితి మారింది డెఫినెట్ గా. ఇప్పుడు రెండు ప్రభుత్వాల యొక్క పరిపాలన కూడా ప్రజలు చూశారు. మరి ఐదేళ్లు పరిపాలించిన చంద్రబాబు గారి పరిపాలన చూశారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కూడా అనుభవించారు. సో ఏంటంటే ఇవాళ ప్రజలు మార్పును కోరుకుంటున్నారమ్మా. ఎందుకంటే ఈ రెండు పార్టీలతోటి కూడా ఈ రాష్ట్రం ఏమి ప్రయోజనం జరగదు, రాష్ట్రాభివృద్ధిలో ఏమి ఉండదు, ప్రజలకు ఎటువంటి మేలు చేకూరదు అని అర్థమైపోయింది ప్రజలకి. congress party గతంలో చేసిన పరిపాలన కానివ్వండి, మరి congress party సిద్ధాంతాలు విధానాలు గుర్తు తెచ్చుకునల్లా మరి కాంగ్రెస్ పార్టీని కోరుకుంటున్నారు ఖచ్చితంగా జనంలో. చాలా చాలా మా ఓట్ బ్యాంక్ మాకు అలాగే ఉందండి. మళ్ళీ మా ఓట్ బ్యాంక్ వెనక్కి వస్తున్నారు ప్రజలు.
ఓకే, మీ ఓట్ బ్యాంక్ మీకు అట్లానంటే రెండు వేల పంతొమ్మిదికి ఇప్పటికి ఏదైనా sharmila వచ్చిన తర్వాత ycp కి ఏదైతే సానుభూతి పరులు ఉంటారో రాజశేఖర్ రెడ్డి బిడ్డ అంటూ కూడా ముందుకెళ్తున్నారు sharmila.
అదే చెప్పబోతున్నాను. షర్మిలారెడ్డి గారు
ఒక పాయింట్ sharmila ముందు చెప్పే పాయింట్ ఏంటంటే రాజశేఖర్ రెడ్డి బిడ్డను నేను నేను ఈ విధంగా మాట్లాడుతున్నా.
షర్మిలారెడ్డి గారు
మొన్న కూడా ఒకటి కామెంట్ చేశారు, congress party కదా సిబిఐలో చేర్స్తా జగన్మోహన్ రెడ్డి, ఇది తెలుసుకోండి అంటూ పొన్నవోలు సంబంధించి సుధాకర్ రెడ్డి పేరును కూడా తీసుకొచ్చారు.
అవునమ్మా,
ఇది మరొక టర్న్ కూడా తీసుకుని ఆయన బయటకు వచ్చి వ్యాఖ్యానించడం జరిగింది. ఏంటి రాజకీయాలు ఎటు తిరుగుతున్నాయి, ఎటు మలుపులు తిరుగుతున్నాయి, ఎవరి ప్రయోజనాల కోసం ముందుకెళ్తున్నారు రాజీ గారు?
రాజకీయాలు ఇప్పుడు ఏ పార్టీ కూడా ఎవరు ఏ పార్టీ వాళ్ళ అధికారంలో రావాలని ప్రయత్నం చేస్తున్నారు. మా అవతల వాళ్ళ మీద ఏదో బురద జల్లుతూ ఏదో మాట్లాడుతూ చేస్తున్నారు, అది సహజం. నేను చెప్పేది ఏంటంటే మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినంత వరకు మేము స్వయం ప్రతిపత్తిగా స్వయం కృషితోటి మా పార్టీ ఈ రాష్ట్రంలో తన యొక్క తన తన యొక్క స్థానాన్ని మళ్ళీ తిరిగి పునర్ పునర్ సంపాదించుకోవడానికి కృషి చేస్తా ఉంది. అట్లాగే షర్మిలారెడ్డి గారు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి డెఫినెట్ గా కొత్త ఉత్సాహం, కొత్త పుంతలు తొక్కుతా ఉంది, కార్యకర్తల్లో ఉత్సాహం వచ్చింది. అదే చెప్తున్నాను అమ్మ, గతంలో పరిస్థితి వేరు, ఇప్పుడు వేరు. అందులో ఇంకొకటి ఏంటంటే షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలే మాత్రమే కాకుండా ఆవిడ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ. రాజశేఖర రెడ్డి గారి యొక్క వారసత్వాన్ని కానీ, ఆయన యొక్క లక్షణాలని కానివ్వండి, ఆయన యొక్క పట్టుదల, ఆయన యొక్క నిరంతరం నిరంతరం చేసే కృషి యొక్క కృషి కానీ ఇవన్నీ కూడా పుణికిపుచ్చుకున్న బిడ్డ ఆవిడ కూడా పుణికి
అక్కడే అసలు రాజకీయం అంతా స్టార్ట్ అయింది. ఏపీసీసీ చీఫ్ గా ఉన్నంత వరకు షర్మిలారెడ్డిని ఏమంటే కామెంట్స్ చేయట్లేదు. రాజశేఖర రెడ్డి బిడ్డ అనే తెర మీదకి రావడంతోనే మీరు అంటున్నారు మేము ఎందుకు సపోర్ట్ చేస్తామని. ఎక్కడా పట్టించుకున్నటువంటి ప్రత్యర్థి పార్టీల కింద ఏపీలో ఎస్ కాదనట్లేదు, అదే రాజశేఖర రెడ్డి కొడుకు నేనంటూ అటుపక్క ఏపీ సీఎం జగన్ కూడా క్లెయిమ్ చేసుకుంటున్నారు కదా.
కాదండి. రాజశేఖర రెడ్డి గారి బిడ్డ కాదా ఆవిడ? ఎవరు కాదంటారమ్మా?
నేను రాజశేఖర రెడ్డి ఏదైతే అనుకున్నారో ఆ పథకాలను కావచ్చు, అభివృద్ధి కావచ్చు, పేదవారిని ఆ ముందు తీసుకెళ్లే విషయంలో కావచ్చు, నేను ముందు అడుగులు వేస్తున్నా అంటూ జగన్ కూడా చెప్తున్నారు. మరొక పాయింట్ ఏంటంటే ఎందుకు ycp ఇట్లా మాట్లాడుతుందని అనుకోవడానికి sharmila బయటికి రాగానే లేదంటే sharmila ఏదైనా కామెంట్ చేయగానే దానికి కౌంటర్ అటాక్ గా అధికార పార్టీ మాట్లాడిన వెంటనే మీతో పాటు టీడీపీ నాయకులు కూడా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. మన పసుపు చీర విషయమే కావచ్చు, మాట్లాడగానే మళ్ళీ టీడీపీ సపోర్ట్ గా రావడం, లేదు చెల్లికే ఇది చేయాలని వాళ్ళు న్యాయం చేయాలని వాళ్ళు ఏ విధంగా చేస్తారంటే సపోర్ట్ చేయడంతోనే ఏం జరుగుతుంది రెండు పార్టీల మధ్య ఒక ప్రశ్న కూడా తెర మీదకి వస్తుంది.
మొన్న జరిగిన అంశంలో ఏంటంటే అమ్మా, చంద్రబాబు నాయుడు గారి ఇంటికి పసుపు చీర కట్టుకుని వెళ్ళి ఆహ్వానించారు షర్మిలారెడ్డి గారు అనే మాట రావ రాబట్టి బహుశా టీడీపీ వాళ్ళు స్పందించారేమో నాకు తెలియదు. కానీ యాక్చువల్గా ఏంటంటే ప్రతిసారి షర్మిలారెడ్డి గారి మాట వచ్చినప్పుడు చంద్ర టీడీపీ వాళ్ళు స్పందించడం అనేది ఎక్కడ జరుగుతుందమ్మా? అట్లా ఏం లేదు, అలా ఏం కాదు, కరెక్ట్ కాదు అది. ఎందుకంటే షర్మిలారెడ్డి గారు తన ప్రసంగాల్లో మనం చూస్తా ఉన్నాము, అటు తన అధికారంలో ఉన్న వైసీ
లేదు, చంద్రబాబు ప్రసంగంలో మనం క్లియర్ గా చూడొచ్చు. రావు గారు కూడా ఉన్నారు కాబట్టి అక్కడ కూడా క్లారిటీ తీసుకుంటా, లక్ష్మణ్ గారు కూడా ఉన్నారు కాబట్టి ఆయన దగ్గర నుంచి కూడా క్లారిటీ తీసుకుంటా, అనలిస్ట్ దగ్గర నుంచి.
వైసీ వైసీపీని అమ్మా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అమ్మా, మనం చెప్పనండి ఒక్క నిమిషం. షర్మిలారెడ్డి గారి ప్రసంగాలు తిరిగి చూడండి ఒకసారి. ప్రతి ప్రసంగంలో కూడా చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆయన పరిపాలనలో ఉన్న లోపాలను కూడా ఎత్తి చూపి విమర్శించిన అనేకమైన మనం విన్నాము. అట్లాగే అధికారంలో ఉన్న వైసీపీ వైసీ అన్న అన్నగా విమర్శించట్లేదు ఆవిడ. ycp పార్టీ ప్రభుత్వాన్ని, ప్రభుత్వ లోపాలని, ఆ ప్రభుత్వం ఈ రాష్ట్రానికి చేసిన అన్యాయాన్ని ఆవిడ ఎత్తి చూపుతా ఉన్నారు. అట్లాగే గత ప్రభుత్వం కూడా, గతంలో పనిచేసిన చంద్రబాబు ప్రభుత్వంలో ప్రభుత్వం కూడా బీజేపీ గవర్నమెంట్ నుండి ఏమి తేలేదు, రాజధాని నిర్మించలేదు, బీజేపీని బీజే ఈ దేశానికి కానివ్వండి, ఈ రాష్ట్రానికి కానివ్వండి అన్యాయం చేసిన బీజేపీని విమర్శించేయడం కానివ్వండి, ఇది ప్రశ్నించడం కానివ్వండి, ఈ రెండు ప్రభుత్వాలు కూడా చేయలేకపోతున్నాయి అని గట్టిగా వాదిస్తున్నారు ఆవిడ ఆయన తన తన ప్రసంగాల్లో.
నేను దీన్నేం తప్పనట్లేదు, కానీ చంద్రబాబు మాట్లాడి నేను చెప్తా ఉన్నా, సొంత చెల్లికి న్యాయం.